హాయ్ అండి, USHA Janome machine తీసుకున్నాము. ఈ మిషన్కి కొంచెం టేబుల్ తయారు చేసుకుందామని చెప్పి కార్పెంటర్ని ఇంటికి పిలిపించుకొని చేయించుకుంటున్నాము. దాని సైజ్ చూసి ఆయన కట్ చేస్తుండే మంచిగా ఒక చిన్న టేబుల్ లాగా తయారు చేసి కట్ చేసి దాంట్లో పెట్టి చూస్తుండు. సెట్ అయింది. చిన్న చిన్న పేర్లు రాకుండా ఆయన సైడ్ నుంచి బీడింగ్ కొడుతున్నాడు. తర్వాత దానిపైనుంచి గ్లూ అంటించి ఈ మైక్ అని పెట్టిండు. మైకా కొంచెం స్ట్రాంగ్ ఉండడం కోసం పైనుంచి స్టిక్కర్స్ అంటించిండు. తర్వాత దాన్ని మన మిషన్ సైజ్ ప్రకారంగా ఈ మైకాని కట్ చేస్తుండు.
మా యొక్క కోట కోసం స్టిక్కర్లు వేస్తారు.
మొత్తం కట్ చేసిండు, అయిపోయింది. తర్వాత ఈ స్టిక్కర్లనే మేము ఒక 2-3 డేస్ దాకా ఉంచినాము. ఈ మైకా అనేది దానికి మంచిగా పట్టుకోవడం కోసం ఒక 2-3 డేస్ తర్వాత తీసేసినాము. ఇప్పుడు పెట్టి చూస్తే మంచి సెట్ అయింది. మాకు పని చేసిన ఆయన బంటు భయ్య అన్ని వర్క్ చేస్తాడు, కార్పెంటర్ వర్క్లు. ఒకసారి నేను వస్తుందా లేదా అని చెప్పి ఇంట్లో ట్రై చేసిన పెట్టడానికి. సైడ్ నుంచి మనం ప్లగ్ పెట్టుకునే ప్లేస్ని కూడా కట్ చేయించుకున్నాము. మంచిగా సెట్ అయిపోయింది. ఒకసారి ప్లగ్ పెట్టి చూద్దామని చెప్పి ప్లగ్ పెడుతున్నాము. ప్లగ్ పెట్టుకునే ప్లేస్ని కూడా మంచిగా కట్ చేయించుకొని పెట్టి చూసిన ఒకసారి స్విచ్ చేసి చెక్ చేద్దాం. మంచిగానే వస్తుంది. మీకేమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి ఈ వీడియో తీసినాము. ఎవరికైనా అవసరమైతే చేయించుకోవచ్చు. ఇట్లా టేబుల్ ఒక గంట సేపట్లో అయిపోయే పని ఇది. మంచిగా ఉంది. ఎవరికైనా ఇప్పుడు మనకి ఏదైనా రౌండ్ నెక్ తిరగాలి అంటే కొంచెం ఇట్లా నార్మల్గా కుడితే ఇబ్బందిగా అనిపిస్తుంటుంది, కరెక్ట్ షేప్ తిరగదన్నట్లు. అందుకే నేను ఒక టేబుల్ తయారు చేయించుకున్నా. ఈ టేబుల్ మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేదు అన్నప్పుడు మనం నార్మల్గా కుట్టేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. కంటే ఇది ఉంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి నేను చేయించుకున్నా. మంచిగా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా అవసరమైతే చేయించుకోండి. Please like, share, subscribe it your friends and relatives. Thank you. Thank you for watching.